Hi friends, welcome back to our channel. So మేము శ్రీకాళహస్తిలో దర్శనం చేయించుకొని పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత three three to three thirty మధ్యలో మేము ఇక రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. సో లగేజ్ అంతా మళ్ళీ కార్లో పెట్టేసి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు చాలామంది నాకు పర్సనల్గా అడిగారు రాహుకేతు పూజ ఎందుకు చేయించుకున్నారని చెప్పేసి. సో రాహుకేతు పూజ ఎందుకు చేయించుకోవాలంటే మన జాతకంలో ఏదైనా దోషాలు కనుక ఉంటే మనకు అనిపిస్తే కనుక చేయించుకోవచ్చు. బట్ మాకైతే ఏం దోషాలు లేవు, కానీ ఎందుకో మాకు కొంచెం రాహుకేతు అయితే పూజ చేయించుకోవాలి అనిపించింది, అందుకే చేయించుకోవడానికి ఇంత లాంగ్ వచ్చాము. సో మన జాతకంలో ఒకవేళ దోషం ఉన్నా దోషం లేకున్నా కానీ మనము శ్రీకాళహస్తికి ఎప్పుడు వెళ్ళినా సరే ఈ పూజ అయితే ఖచ్చితంగా చేయించుకుంటారనమాట అందరూ. సో మేము కూడా అలానే చేయించుకున్నాము. మెయిన్ శ్రీకాళహస్తికి వచ్చి మనం దర్శనం చేసుకుంటే మనకు ఎటువంటి గ్రహాల బాధ అయితే ఉండదన్నమాట. అందరూ ఆ విధంగా నమ్ముతారు. సో నేను కూడా అదే విధంగా నమ్మాను, అందుకనే నేను వచ్చి ఇలా పూజ చేయించుకొని అయితే దర్శనం అయితే చేయించుకున్నాను. సో మనము అంతా మంచిగా ఉండాలి, మంచిగా జరగాలంటే కొన్ని కొన్ని పూజా విధానాలు అయితే మనం ఇలాంటి వాటి కొన్ని టైమ్స్ మనకు తెలియకుండానే మన లైఫ్లో కొన్ని పరిస్థితుల వల్ల మనం చాలా అంటే చాలా బాధపడాల్సి వస్తుందన్నమాట. సో అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనము ఈ రాహుకేతు సంబంధించిన పూజలు అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. సో అంటే నాకు అదొక నమ్మకం అనమాట. సో నేను కొంచెం దేవుళ్ళని ఎక్కువనే నమ్ముతాను. సో అది అంతా మనం మంచికే, మంచికైనా చెడుకైనా సరే నమ్మే విధానం బట్టి ఉంటుంది అంతే. సో కొన్ని పూజలు చేయడం వల్ల మనకు కొన్నిసార్లు మనశ్శాంతిని అయితే ఇస్తాయి. సో మనకు ఎన్ని ఎన్ని రకాలుగా మన లైఫ్ ఏ ఏ విధంగా ఉన్నా కానీ మనశ్శాంతి అనేది మన లైఫ్లో ఖచ్చితంగా ఉండాలి. సో ఆ మనశ్శాంతి లేకపోతే మన లైఫ్ అనేది మొత్తం జీరోనే ఉంటుంది. సో మేము స్టార్ట్ అంటే రిటర్న్ అయ్యే రోజు అయితే అసలు afternoon two to three thirty మధ్యలో వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది, చాలా కూల్గా అయిపోయింది అనమాట. సో వెదర్లో మాకు ఇలా జర్నీగా చేయడం చాలా బాగుంది. సో నేను ఇది అయితే శ్రీకాళహస్తిలో తీసుకున్నాను, త్రిశూలంది, కార్కి బాగుంటుంది అనేసి.
Sorry ass D J.
You can get some.
సో మేము కడపకు రీచ్ అవుతున్నాము. ఒంటిమిట్ట వరకు వచ్చిన తర్వాత మా పెద్ద బాబుకు చాలా సివియర్గా వామిటింగ్స్, స్టమక్ పెయిన్ అయితే చాలా సివియర్గా వచ్చింది. అప్పటికే వామిటింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయాము స్టార్ట్ అయిపోయాయి. ఒక త్రీ ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా చేసుకున్నాడు. అందులో స్టమక్ పెయిన్తో అస్సలకే భరించలేకపోయాడు. సో మేము మాకున్న లొకేషన్ చూసుకున్నాము. మేమున్న లొకేషన్కి ఏ హాస్పిటల్ అయితే దగ్గర ఉంటుందని చూస్తే మాకైతే ఇక్కడ దగ్గరగా కడపలో దగ్గరలో ఒక వంశ హాస్పిటల్ అయితే కనిపించింది. సో మేము గూగుల్ మ్యాప్లో చూసుకుంటే సో వెంటనే హాస్పిటల్కి రీచ్ అయిపోయాము. సో మేము వెళ్ళే వరకు అయితే డాక్టర్ ఉన్నాడు. డాక్టర్ చెక్ చేసి మా బాబుకు కొన్ని మెడిసిన్స్ ఇచ్చాడు. అలాగే ఇంజెక్షన్స్ కూడా ఇచ్చాడనమాట. ఒక ఇంజెక్షన్ ఇచ్చాడనమాట. ఆ ఇంజెక్షన్కి వెంటనే స్టమక్ పెయిన్ తగ్గుతుందని. సో మేము అడిగాము డాక్టర్ని, ఎందుకు ఇలా వామిటింగ్స్ అయ్యాయి, స్టమక్ పెయిన్ ఎందుకు వచ్చిందని అడిగితే బాబుకు ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి అన్నారు. మేము బయట ఫుడ్ ఏమైనా తిన్నారని అడిగితే చెప్పాము, బయట మేము టూ డేస్ నుంచి బయట ఫుడ్డే తింటున్నాం అనేసి. సో అదొక మిస్టేక్ అనమాట. అందుకే మనం ఎటైనా జర్నీలో ఉన్నప్పుడు బయట ఫుడ్ తినాలంటే చాలా ఆలోచించాలి. మెయిన్ పిల్లలు ఉన్నప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే డాక్టర్ అయితే ఒక ఇంజెక్షన్ ఇచ్చాడు. ఇంజెక్షన్ ఇచ్చిన ఫైవ్ మినిట్స్కి స్టమక్ పెయిన్ ఉన్న వామిటింగ్స్ తగ్గిపోతాయని చెప్పాడు. కానీ మోషన్స్ అయితే ఖచ్చితంగా పెడతాయని చెప్పిండు. సో అది చెప్పగానే మాకు కొంచెం ఎలా మేము జర్నీలో ఉన్నాం కదా, మోషన్స్ అంటే చాలా ఇబ్బంది కదా అని అడిగితే టాబ్లెట్స్ అయితే ఇచ్చాడు. ఒకవేళ బాగా మోషన్స్ పెడితే ఈ టాబ్లెట్స్ అయితే వేయండి తగ్గిపోతుంది అని చెప్పాడు. సో మేము అప్పటికే ఆలోచించాము, జర్నీ కదా, సో మోషన్స్ అంటే మాకు నైట్ టైం మేము ఎక్కడంటే అక్కడ వెహికల్ ఆపేసి చూసుకోలేం కదా అని అనిపించింది. సో కడపలోనే ఒక నైట్ స్టే చేద్దాం అనుకున్నాము. మా ఆయన ఏం లేదులే చూద్దాంలే మనము అని చెప్పేసి మేము వెంటనే స్టార్ట్ అయిపోయాము. సో ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అయితే మా మా బాబుకి అయితే మోషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో మేము అక్కడ రెస్టారెంట్లో అండ్ ఫుడ్కి అయితే ఆపాము. సో అక్కడ వాడు మోషన్స్ అయితే వెళ్ళాడు. మేము ఏ టాబ్లెట్స్ కూడా వేయలేము, ఎందుకంటే కొంచెం ఫుడ్ పాయిజన్ అయింది కాబట్టి ఆ పాయిజన్ అంతా బయటకు వెళ్ళాలంటే మోషన్సే బెటర్ అనుకున్నాము. అందుకే మేము మోషన్స్ రాకుండా టాబ్లెట్స్ అయితే ఏం యూజ్ చేయలేము. ఒకవేళ సివియర్గా మోషన్స్ అయితేనే టాబ్లెట్స్ యూజ్ చేద్దాం అనుకున్నాము. బట్ మా అబ్బాయికి ఏంటంటే ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళాడు అంతే, తర్వాత తగ్గిపోయాయి, నార్మల్గా పడుకున్నాడు. సో నేను చెప్పేది ఏంటంటే పిల్లలు ఉన్న ప్రతి ఒక్క పేరెంట్స్ అయితే ఖచ్చితంగా ఆలోచించాలి ఫుడ్ విషయంలోనైతే. సో నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు అస్సలు చేయొద్దు. నేనేమనుకున్నా అంటే నార్మల్గా మా అబ్బాయి కొంచెం పెద్దనే ఉంటాడు, ట్వెల్వ్ ఇయర్స్. సో వానికి బయట ఫుడ్ కూడా అలవాటు అవుతుంది, అలవాటు అయింది అనేసి నేను ఆ ఉద్దేశంతోనే మేము బయట మంచిగా టూ డేస్ వరకు మాకు నచ్చిన ఫుడ్ తినుకుంటూ ఎంజాయ్ చేసాము. సో అదే ఒక మిస్టేక్ అనమాట. ఆ ఫుడ్ అందరికీ పడాలని లేదు, కొందరికి ఏంటంటే బాడీ అనేది కొందరికి తట్టుకుంటుంది, ఏ ఫుడ్ తిన్నా అయినా సరే బాగుంటారు. కొందరు కొంచెం ఫుడ్ తినగానే కొద్దిగా నీరసం అయిపోయి వామిటింగ్స్ అయితే అవుతాయి అనమాట. మా పెద్దబాబు చాలా సెన్సిటివ్ పర్సన్. సో వానికి తిన్నంతసేపు ఏం కాలేదు, కానీ నెక్స్ట్ డే అనేది రియాక్షన్ వానికి స్టార్ట్ అయింది.
సో నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి మా పెద్ద బాబు లేచి, మమ్మీ నేను కొద్దిగా కర్డ్ రైస్ తింటా అంటే వానికి కర్డ్ రైస్ ఇచ్చాను తినమని. సో వాడు తింటా అనేసి అనగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మయ్య వానికైతే కొంచెం తగ్గింది, వాడు చాలా రిలాక్స్గా ఉన్నాడు అనిపించింది. సో వాడు లేచి ఇలా స్మైల్ ఇస్తే చాలు, సో వానికి అంత నార్మల్గా అయిపోయింది అనుకున్నాను. సో పిల్లలు పిల్లలతోని ఎవరైనా సరే బయట ఒక టూ త్రీ డేస్కి ట్రిప్స్కి వెళ్ళాలనుకుంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. సో సమ్మర్ టైం కదా, మనం పిల్లలు అంతగా వాళ్ళు ఎండ కూడా తట్టుకోలేరు. సో అందరు పిల్లలు ఒకటేలాగా ఉంటారని కాదు, కొందరు సెన్సిటివ్ ఉంటారు, కొందరు గట్టిగా ఉంటారు. అందరి పిల్లలు కూడా ఎక్కువ ఏం తట్టుకో, అసలు మనమే ఈ ఎండలకు తట్టుకోలేకపోతున్నాము, అలాంటి పిల్లలు ఎలా తట్టుకుంటారు? కాబట్టి పిల్లలు నైట్ వన్ వన్ థర్టీకి మేము మేబీ కర్నూలు వరకు వచ్చామనుకుంటా. కర్నూలు దగ్గర ఇక నైట్ ఆగి కొంచెం ఒక టీ అయితే తాగామన్నమాట రిలాక్స్ అవ్వడానికి. సో అప్పటికి నేను చెప్తున్నా మా హస్బెండ్కి, సో నైట్ జర్నీ కదా, నైట్ జర్నీ అంత సేఫ్గా సేఫ్గా కాదు. సో నీకు నిద్ర వస్తే కనుక మన వెహికల్ ఆపేసి కాసేపు పడుకుందాము ఒక వన్ అవర్ అలా అని చెప్పాను. ఇక మా హస్బెండ్ అలా ఏం లేదు, నేను నాకు ఏం నిద్ర రావట్లేదు అని చెప్పేసి ఇక మాకు ఎక్కడైనా కాఫీ షాప్స్ కనపడితే అక్కడ ఆపేసి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని టీ తాగుతూ వచ్చాము. అసలు నాకు టీ కాఫీలు తాగడమే అలవాటు లేదు, అలాంటిది ఈ జర్నీ టైంలో నేను ఎన్నిసార్లు టీ కాఫీస్ తాగాను. అసలు నార్మల్గా నేను ఇంట్లో ఉన్నప్పుడు నార్మల్గా అంటే మార్నింగ్ టైం లేవగానే బ్రష్ వేసిన తర్వాత ఒక చిన్న కప్పు అంత అయితే టీ తాగుతాను అంతే. తర్వాత ఆ డేలో అసలు నేను ఎప్పుడు కూడా టీ అసలుకి ఏం తాగను. అలాంటిది జర్నీ టైంలో నేను ఎన్ని టైమ్స్ టీ కాఫీస్ తాగాను. ఇంకా నైట్ టైం అయితే చెప్పనక్కర్లేదు, మా హస్బెండ్ ఎక్కడ వెహికల్ ఆపితే అక్కడ టీ తాగుతూనే ఉన్నాము. సో వెహికల్ ఆపిన ప్రతిసారి మా చిన్న అబ్బాయి అయితే ఒకటే అల్లరి చేస్తున్నాడు, వాడికి నైట్ టైం కూడా అస్సలు నిద్రనే రావట్లేదు. సో ఈ నైట్ జర్నీ అనేది వానికి చాలా మంచిగా అనిపించింది అనమాట, ఎంజాయ్మెంట్గా. సో వాడు చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. మా చిన్న అబ్బాయి కొంచెం స్ట్రాంగ్ పర్సన్ అనమాట, ఏది వచ్చినా తట్టుకుంటాడు. మా పెద్ద అబ్బాయి అంతగా కాదు, చాలా సెన్సిటివ్ అనమాట.
సో మేము హైదరాబాద్కి రీచ్ అయ్యే వరకు అసలుకే త్రీ త్రీ థర్టీ అయింది అనుకుంటా. అది కూడా ఎర్లీ మార్నింగ్ టైం అంటారు కదా, బ్రహ్మ ముహూర్తం అనేసి. సో ఆ టైం అనుకుంటా. అప్పటికి ఫుల్ నాకైతే చాలా నిద్ర వచ్చింది. నేను నిద్రను చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఎందుకంటే మా పిల్లలు పడుకున్నారు, ఇక నేను కూడా పడుకున్నాను. ఇంట్లో పడుకున్నాం అనుకో, కార్లో అందరు పడుకుంటే మళ్ళీ మా హస్బెండ్కి ఎక్కడ నిద్ర వస్తుంది అని చెప్పేసి, సో నా నిద్రను అంతా కంట్రోల్ చేసుకుంటూ మా హస్బెండ్తో మాట్లాడుతూ నవ్వుకుంటూ సాంగ్స్ వినుకుంటూ అలా రీచ్ అయిపోయామన్నమాట. అంటే మేము మార్నింగ్ త్రీ త్రీ థర్టీకి వస్తామనేసి అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఇంకా మేము నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు హైదరాబాద్ రీచ్ అయిపోతాం అనుకున్నాము. సో మాకు కడపలోనే చాలా లేట్ అయిపోయింది. అంటే మా అబ్బాయికి అలా రా అలా స్టమక్ పెయిన్ వామిటింగ్స్ రావడం వల్ల హాస్పిటల్లో చూయించుకోవడం వలన మాకు లేట్ అయిపోయింది. సో వాడి వాడికి అలా లేకపోతే మేము తొందరగానే రీచ్ అయిపోయే వాళ్ళము. సో ఇక్కడ నేను మా హస్బెండ్తో అంటున్నాం అనమాట, అలాంటి వాటిలో ఒక అపార్ట్మెంట్ అయినా తీసుకుందాం మనము అనేసి. సో మా హస్బెండ్ నవ్వుతున్నాడు, అలా అపార్ట్మెంట్ తీసుకోవాలంటే మనకి ఎక్కడనో అదృష్టం రాసి పెట్టి ఉండాలి అనేసి. ఎందుకు రాదు, మనం అనుకుంటే మన అదృష్టం కూడా మన దగ్గరకు వస్తుంది. సో మనం ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించుకోవాలి. కాబట్టి ఏంటంటే అందరూ పాజిటివ్ థింక్లోనే ఆలోచించాలి, నెగిటివ్ థింక్లో అస్సలు ఆలోచించకూడదు. సో మా హస్బెండ్తో నేను ట్రావెలింగ్ చేసిన ప్రతిసారి చాలా జోక్స్ వేసుకుంటాము, చాలా మాట్లాడుకుంటాము. కొన్ని కొన్ని టైమ్స్ చిన్న చిన్న గొడవలు కూడా వస్తాయి. సో అవన్నీ మాకు కామన్ అనమాట. సో వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర గొడవలు కూడా అవన్నీ కామనే. సో అలా ఉంటేనే మనకు లైఫ్ అంటే ఏంటిది అనేది తెలుస్తుంది. కాబట్టి అవన్నీ మనకు కామనే అనమాట. సో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మళ్ళీ మేము కాంప్రమైజ్ అయిపోతాము, మళ్ళీ మాట్లాడుకుంటాం అనమాట. సో మా పిల్లలైతే మంచి గాఢ నిద్రలో ఉన్నారు. నేను ఒక్కదాన్ని, నేను మా హస్బెండ్ ఇద్దరమే నిద్రపోకుండా ఉన్నామన్నమాట. సో మా అపార్ట్మెంట్ రీచ్ అయిపోయే వరకు మాకు ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయింది ఎగ్జాక్ట్గా. సో ఫోర్ ఓ క్లాక్కి మా అపార్ట్మెంట్ రీచ్ అయ్యాము. సో వెళ్ళగానే మేము అసలుకి కార్లో ఉన్న లగేజ్ కూడా తీయలేము, కార్కి అలానే లాకేసి వెళ్ళిపోయి డైరెక్ట్గా పడుకున్నాం అనమాట. సో అంతలాగా నిద్ర వస్తుందన్నమాట. ఇప్పుడు లగేజ్ తీసే అంత ఓపిక కూడా లేదు. సో నేను కార్లోనే నా శాండిల్స్ కూడా కార్లోనే వదిలేసి వెళ్ళిపోయినాను, అలానే నడుచుకుంటూ. సో అంత నిద్రలో ఉన్నా నేను, నిద్ర కంట్రోల్ చేసుకోలేకపోయాను.